మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ ఉద్యమానికి కాంగ్రెస్ ఎంతో సహకరించిందని ఆ పార్టీ సీనియర్ నేత జగ్గారెడ్డి అన్నారు. జేఏసీ కన్వీనర్ గా కోదండరాం వ్యవహరించారని తెలిపారు. కోదండరాం డైరెక్షన్ లో అందరూ పని చేశారని జగ్గారెడ్డి పేర్కొన్నారు. ఉద్యమంలో కోదండరాం పెద్దన్నలాగా భీష్ముడి పాత్ర పోషించారని చెప్పారు. కేసీఆర్, హరీష్ రావు ఎన్నోసార్లు కోదండరాం ఇంటికి వెళ్లారని తెలిపారు. కానీ కేసీఆర్ సీఎం అయ్యాక కోదండరాంకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదన్నారు. బీఆర్ఎస్ కోదండరాం ని అవమానిస్తే తాము గౌరవిస్తున్నామని వెల్లడించారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ నేతల బట్టలు ఊడదీసే దమ్ము కేటీఆర్ కు ఉందా అని ఆయన ప్రశ్నించారు. తాము తొడ కొడితే కేటీఆర్ గుండె ఝల్లుమంటుందని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే కేటీఆర్ మీ గౌరవం తగ్గించుకోకండంటూ సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.